Shri Chidambaram Swamy industries. ఈ ఆయిల్ ఫ్యాక్టరీ మన ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా మైదుకూరు దగ్గరలో ఉంది. ఇక్కడ మనకు వేరుశెనగ చెక్క అంటే గ్రౌండ్ నట్ అండ్ గోధుమ పట్టు మిక్స్ చేసింది ప్యూర్ A1 క్వాలిటీతో లభిస్తుంది. గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు పెంపకం చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఈ దానా అనేది అవసరం అవుతుంది. అలాగే డైరీ ఫార్మ్స్లో కూడా చాలా నీడెడ్ అయినటువంటి గ్రౌండ్ నట్ యానిమల్ ఫుడ్ ఈ ఫ్యాక్టరీ వద్ద కల్తీ లేకుండా ప్యూర్ A1 క్వాలిటీతో అందిస్తున్నారు. మినిమం ఆర్డర్ అయితే 65 కేజీ బస్తా నుండి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా టన్నుల్లో ఆర్డర్ చేసుకున్నట్లయితే ట్రాన్స్పోర్టేషన్ సౌకర్యం కలదు. ఫ్యాక్టరీ ఓన్ వెహికల్స్ మీ ఇంటి వద్దకే తెచ్చివ్వడం జరుగుతుంది.
నేనే వచ్చేస్తాను. సో మన సబ్స్క్రైబర్స్ నలుగురుగా వచ్చేసి కొంటా ఉన్నారని ఇంకా ఉన్నారు బయట, అందరినీ కలుద్దాం ఒకసారి. ఏం పేరున్నారు గురుగారు?
రాంబాబు,
రాంబాబు గారు. ఎక్కడండి మంది?
చేతన్ నగర్, కోటగిరి మండల్, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ.
బాన్సువాడ నుంచి. గురుగారు మీ పేరేమన్నారండి?
శ్రీహరి.
శ్రీహరి గారు. మంది కూడా అదే లొకేషన్, వేరే పాయింట్ అండి?
అదే వర్ని.
వర్ణి దగ్గర మనకు. మీ పేరన్న గారు?
కృష్ణ.
కృష్ణ గారు. మీది సేమ్ లొకేషన్ వర్ణి.
వర్ణి.
ఇద్దరు ఒక పాయింట్ దగ్గరికి వెళ్తున్నారు. వెనకాల కూడా ఉన్నారు, వచ్చండి మీరు కూడా.
దా దా దా.
మీ పేరేమన్నారు గురుగారు? బాలచందర్ గారు. ఈయన ఒక 3 సెలక్షన్ మీద తీసుకున్నారు బ్రీడర్స్. సో అది వాటిని మెయిన్గా నీట్గా పెంచితే మంచి క్వాలిటీ తోటి వస్తాయి అవి. సో 3 బ్రీడర్స్ కొని ఉన్నారు. సో ఎన్ని పిల్లలు కొన్నామండి మనం ఈరోజు? మీరు ఎన్ని పిల్లలు కొన్నారండి?
నేను 16 కొన్నా సార్.
16 పిల్లలు, అన్ని మాంసం పొట్టేళ్ళు కొని ఉన్నారు.
16, 8 జతలు మాంసం పొట్టేళ్ళు.
సో మార్కెట్ చాలాసేపు తిరిగి చూసాం, ఎలా ఉన్నాయండి ప్రైజులు?
పర్లేదు పర్లేదు సార్, ఇక్కడ మేము రావడం కొద్దిగా లేట్ అయింది అంతే.
పర్వాలేదు. అవును, రావడం లేట్ అవ్వడం వల్ల మనకు పెద్ద పొట్టేళ్ళు కొన్నారు, చూపిస్తాను నేను అది మీకు. సో అలాగే అన్నగారు హరి గారు, మీరు ఎన్ని కొన్నారని?
23.
23 పొట్టేళ్ళు. సో మీరు కొన్నది పిల్లలు లెక్కకు వచ్చాయి. సో ఈరోజు ధరలు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అంటారండి?
కొద్దిగా నాకు తెలిసి ఒక 500 ఎక్కువే ఉన్నాయి ధరలు.
500 ఎక్కువగానే ఉన్నాయి ఈరోజు. మారుతా ఉందండి, సబ్జెక్ట్ మారుతా ఉంది, అందువల్ల ఆ రేట్లు అనేది పెరుగుతూ ఉన్నాయి. కామారెడ్డి నుంచి వచ్చినారు, వెనకాల కూడా ఉన్నారు మనకు ఇంకా వాళ్ళు. సో మంచిది గురుగారు, కలుద్దాం. పొట్టేళ్ళు చూడొచ్చు మీరు, పైన వచ్చేసి పెద్ద పొట్టేళ్ళు, ఇంకా కటింగ్ పర్పస్ అన్నమాట అవి. ఆ రేంజ్లో ఉండేటివి పెద్ద పొట్టేళ్ళు కొన్నారు. కింద వచ్చేటప్పటికి ఏంటంటే మనకు లైవ్ వెయిట్ 20+ ఉండేటివి ఉన్నాయన్నమాట. లైవ్ వెయిట్ 20+ ఉంటాయి, అలాంటి పొట్టేళ్ళు ఉన్నాయి. సో ఎదురుగా మన వాళ్ళు కొన్నది 16 పిల్లలు. ఇవి పల్లాను, ఇవి బక్రీద్ కోసం కావాలనేసి పల్లాను ఇవి తీసుకున్నారు. అర్రే ఇవి పల్లా జాతి ఇవి ఉన్నాయి చూడాలి, ఇది చూస్తారా, ఇవి కొన్నారు. ఇవి 15,000 పడింది, అది వచ్చేసి 19,000 పడింది జత వచ్చేసి. పైది వచ్చేసి 27,000కేమో 26.5కు అయింది అది. అవి పెద్ద పొట్టేళ్ళు అవి.
हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే 3-4 గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. 5-6 గంటలకి మార్కెట్ అనేది పీక్ మీద ఉంటుంది అనమాట. కొనుగోలు అమ్మకాలు అనేవి బాగా జరుగుతూ ఉంటాయి. ఈరోజు మార్కెట్లో ఎలాంటి పొట్టెల పిల్లలు వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే ఏంటంటే మన ఛానల్ కొద్దిగా ప్రాబ్లంలో ఉండింది అనేసి చెప్పాను కదా, అది అయితే దేవుడి దయ వల్ల కొద్దిగా క్లియర్ అయిపోయింది. సో ప్రస్తుతానికైతే సేఫ్ జోన్లోనే ఉన్నాం మనం. ఇంకపోతే శాలరీ అంటే శాలరీ అనేది ఒక 3 నెలలు లేట్ అవుతుంది, రాదు, 3 నెలల తర్వాత వస్తుంది అనమాట. సో మొత్తానికి మీ అందరి బ్లెస్సింగ్స్, ఛానల్ అయితే సేవ్ అయిపోయింది. సో ఈరోజు సంతలో ఎలాంటి పిల్లలు వచ్చి ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం మ్యాక్సిమమ్. సో మన లెక్క ఏంటంటే వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక మాట చెప్తాను. ఈరోజు మనం 4 గంటలకైతే సంతలోకి వచ్చాను, కానీ సంత లోపలికి రాలేదు. నేను వచ్చేటప్పటికి సంతలోకి జీవాలు దిగలేదు, ఈరోజు కిందకి దిగలేదు, బండిలో నుంచి బండిలోకి మారిపోయినాయి అనమాట. మొత్తం ఈ సైజ్ పిల్లలే వచ్చాయి ఎక్కువగా. వచ్చిన పిల్లలన్నీ కింద కంటే కూడా బండి నుంచి ఇంకో బండిలోకి, ఆ బండిలోనే బేరం చేసి వేరే బండిలోకి మార్చుకున్నారు. అలా అమ్మకాలు అనేటివి జరిగాయి ఈరోజు ఎక్కువగా. అలాగే మార్కెట్ మొత్తం ఎలా ఉందంటే 80% దాకా ట్రేడర్స్ ఉన్నారనమాట. అంటే ఇక్కడ కొనేసి వేరే సంతలకు అమ్ముకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కొని పెంచుకునే రైతులు మాత్రం చాలా తక్కువ వచ్చారండి ఈరోజు. కొని పెంచుకునే వాళ్ళు చాలా తక్కువ వచ్చారు. ఈ సంతలో కొనేసి వేరే సంతలో అమ్మేవాళ్ళు ఎక్కువ మంది వచ్చున్నారు. సో ఇంకా సంత లోపలికి పోదాం, వెళ్ళేసి ఒకసారి మొత్తం చూపిస్తాను. ఇక్కడ పెద్దగా ఏం లేదు, ఒక 2 కట్టలే అమ్ముడుపోయినాయి. ఆ అమ్ముడుపోయిన 2 కట్టలు చూపిస్తాను మీకు ఒకసారి. సో ఈరోజు మార్కెట్ మొత్తం ఇదే పిల్ల ఉందన్నమాట ఇందాక చెప్పినట్టుగా. సో ఏజ్ వచ్చేటప్పటికి 3-4 నెలల పిల్లలు అనేవి ఉంటాయి. బేరం చెప్పడం అయితే 16.5, 16,000 అనేది చెప్పినారు. సో ఈ రోజు ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది అనమాట. ఈ రోజు ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి ఫైనల్గా 13.5 అనేది ఇస్తాననేసి చెప్పినారు ఈ బ్యాచ్లో వచ్చేసి. సో 3-4 నెలల పిల్లలు ఇవి. లైవ్ వెయిట్ వచ్చేసి 15 kgs అలా ఉంటాయి. 16.5 చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్గా 13,500 पे पेयर बिकने वाला है ये। 13,500 पे फाइनल प्राइस पे बिकने के लायक दिख रहा है अभी ये बताएंगे। సో ఆ బ్యాచ్ వేరు. ఈ 16 పిల్లలే 13,500 అనేది. ఇది కూడా 16,000 దాకా చెప్పినారు ఈ బ్యాచ్ కూడా వచ్చేసి 16,000 దాకా. సో ఇకపోతే ఈ బ్యాచ్ చూద్దాం. ఇది ఒక్కటే పెద్ద పొట్టేళ్ళు ఉండేది, 44 పొట్టేళ్ళు ఉన్నాయి ఇవి. 44 పొట్టేళ్ళు వచ్చేసి 25,500 బేరం చెప్పినారు. 25,500 ఆస్కింగ్ ప్రైస్. చిన్నపిల్లలు ఉన్నాయి, చూపిస్తాను వీడియో మొత్తం చూడండి. 25,500 జత, 2 పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం కట్ట మీద కొన్నప్పుడు ఆ ధర పడుతుంది 25,500. సో ఈ బ్యాచ్ వచ్చేసి పొద్దున్నే ఒక బ్యాచ్ అమ్ముడుపోయింది, 18,300కు ఒక బ్యాచ్ పోయింది దీంట్లో. సో ఇప్పుడు ఈ బ్యాచ్ 17.5 చెప్తున్నారు, 16,000కు పైన అనేది ఆగుతుంది, 16,000కు పైన ఆగుతుంది ఇది, కిందకైతే ఆగదు.
సో దీన్ని మనం ఒక రకంగా అడిగి వదిలేసాం. ఇది ఇప్పుడు దాంట్లో నుంచి మళ్ళీ కొన్ని పిల్లలు తీసేశారు. సో 16,000 ఫైనల్ ప్రైస్ ఇది వచ్చేటప్పటికి. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ కొద్దిసేపటి నుంచి అడుగుతా ఉన్నాం మనం. 13-16 వేలు అనేది జత, రెండు పిల్లలు వచ్చేసి. ఇది వచ్చేసి 13.5. 13.5నా? 13.5? సో ఇది కూడా ఆల్మోస్ట్ 13,500 దాకా అడుగుతున్నారు. ఇది కూడా లైవ్ వెయిట్ మనకు 14 కేజీల దాకా ఉంటుంది. పర్వాలేదు, ఈ బ్యాచ్ బాగుంది. కానీ చేయవచ్చు, మనం కొనాలా, ఒక 200 పిల్లలు కొనాలా ఈరోజు. అందుకనే వీడియో లేట్ అయిపోయింది. బేరాలు చూసుకుంటా పైకి ఉంటే ఆగిపోయినాం అనమాట. 13,500 ఫైనల్ ప్రైస్ బతారే. సో ఈ బ్యాచ్ వచ్చేసి 11,000 మీద ఇస్తానంటున్నారు. చిన్నపిల్లలు, 2 months age ఉంటుంది. ఈరోజు ఇవి ఆగి ఉన్నాయి కాబట్టి 10 10 ఉన్నాయి, అది గుర్తుపెట్టుకోండి మీరు. పెద్ద కట్ట కాదు ఇది, 10 10 ఉన్నాయి. 11,000 మీకు ఇది ఈ బ్యాచ్ ఇస్తాననేసి చెప్పినారు. సో అవతల పక్క ఒక కట్ట ఉంది, పెద్ద పొట్టలేదు, అది చూపిస్తాను నేను మీకు. అవతల పక్క ఉంది. సో ఈ బ్యాచ్ కూడా మనకు 16,500 17,500 అనేది చెప్పినారు. నేను 13.5 అట్లా అడిగాను, 14,000 దాకా అడిగాను ఇది. సో ఈ బ్యాచ్ వచ్చేసి మనకు 16,000 దాకా కూడా ఇది కూడా వచ్చి ఆగుతుంది. కానీ లైవ్ వెయిట్ చూడొచ్చు మీరు, పిల్లలు లేవు. సో లైవ్ వెయిట్ వచ్చేసి ఇదిగో ఇది కూడా మీరు చూస్తే 15 కేజీలు అటు ఉంటుంది లైవ్ వెయిట్. 16,000 మీద ఇది కూడా ఆగిపోయింది బేరం వచ్చేసి. 14 దాకా నేను అడిగి వదిలేసాను దీన్ని, 16,000 మీద ఆగిపోయింది. ఇంకొకటి మొన్న ఒక కాల్ వచ్చిందబ్బా, దాని గురించి మాట్లాడాలి, ప్రత్యేకంగా ఒక వీడియో పెడతాను. సన్నపాట్లు పడడానికి రావన్నా. ఇది కూడా మనకు 11,000కి 11,500కి ఇస్తానని చెప్పినారు. 11,500 అనేది ఇస్తాను అనేసి చెప్పినారు. ఇది సార్ రీల్స్ పర్ఫెక్ట్.
ఇగో అతనిదియా,
11,500 అనేది ఇస్తాననేసి చెప్తా ఉన్నారు బ్యాచ్ వచ్చేటప్పటికి.
అతనిది బాది ఓనర్ అతనే.
చూసేసుకున్నాను.
ఏం చెప్తున్నావా?
సో ఈ బ్యాచ్ వచ్చేసి 12,300 కన్నారంట. 12,300, 12,300కు ఈ బ్యాచ్ కొని ఉన్నారంట. 12,300కి 12,300 పే. ఈరోజు ఇందాక నేను చెప్పినట్టుగా బయట అక్కడి నుంచి కిందకి దిగకుండా పైకే వెళ్ళిపోయినాయి అనమాట జీవాలు. సో ఈ బ్యాచ్ వచ్చేసి రైతు అండి, బేరగాళ్ళు కాదు. ఆయన జీవాల్లో పిల్లలు ఇవి, కొదాలు గొర్రెలు రెండు తీసుకుని వచ్చారు పొట్టేళ్ళు. ఇది వచ్చేసి మనకు 15,000కైతే ఫైనల్గా ఇస్తానంటున్నారు. ఈ 6 పిల్లలు ఒక రకంగా ఉన్నాయి, అవి వేరే రకంగా ఉన్నాయి. 15,000 మీద ఫైనల్ ప్రైస్కి ఇస్తానంటున్నారు, 15,000 ఫైనల్ ప్రైస్. సో ఈ బ్యాచ్లో కూడా పిల్లలు బాగానే ఉన్నాయి. ఇది ఎంత చెప్తున్నారు? ఇది అయితే అడగలేదు మనం. ఇది కూడా 3-4 మంత్స్ ఏజ్ ఉంటుంది. ఎంత చెప్పినాను బేరం? ఇది 14,500 చెప్పినారంట. ఇది బేరం ఒక 500 అటు ఇటు అవుతుంది, అంతకుమించి కిందకి దిగదు ఇది. ఈ పిల్ల అయితే బాగుంది, బాగా కనిపిస్తూ ఉంది. 14,500 అనేది ఈ బ్యాచ్కి బేరం ఉంది. అక్కడ వెనకాల పక్క ఒక 2 బ్యాచ్లు చూసాం, అది కూడా చూపిస్తాను. సో ఈ బ్యాచ్ని అడగలేదు నేను, చిన్నపిల్లలు ఉన్నాయి ఇవి. ఎవరో కొన్నారు అనేసి చెప్పారు ఇందాక, అప్పుడు వీడియో తీయలేదు. సో ఇది కూడా మనకు 3 మంత్స్ ఆ ఏజ్ ఉంటుంది అనమాట. ఈ తాడు వరకు 3 మంత్స్. ఏం చెప్పినారు నా ఇవి? ఎంత చెప్పినారు?
14.5 బేరం, 14,500. 14,500కి బ్యాచ్ అయ్యాయి. ఇది వచ్చేసి 23 పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ 18 కేజీలు అట్లా ఉంటుంది. ఇవి వచ్చేసి 22 కేజీలు దాకా ఉంటాయి. కానీ బేరం వచ్చేసి 19.5 మీద ఆగిపోయింది. అది 20,000కు పైనే ఆగుతుంది, కిందకైతే ఆగదు. 20,000కు పైన 16,000 దాకా మేము అడిగి వదిలేసాం. ఈరోజు ఈ పిల్లలు రాలేదు, అందుకనేసి ధరలు పెరిగిపోయి ఉన్నాయన్నమాట, పైకే ఉన్నాయి. 14.5 వెయ్యి అనేది 14,500. వీడియో 2 నిమిషాల వీడియో తర్వాత చూపించాను కదా, 14.5 వెయ్యికి ఇది అమ్ముడుపోయింది, ఇది 14,500 మీద. సో ఇది కూడా ఫైనల్ ప్రైస్ వచ్చేసి 13 మీద ఆగిపోయినారండి. చాలా పైకే చెప్పారు, కానీ ఎంతసేపు బేరం చేసినా తెగలేదు. ఇది 12 లోపల అడిగాను నేను, కానీ 13 కంటే కింద దిగను అనేసి చెప్పేశాడు ఒకే మాట. ఇంకా 13,000 మీద అయితే వచ్చి తీసుకుని పో అంటున్నాడు. ఇంకా దిగేది చేసేది ఏం లేదు. లైవ్ వెయిట్ అదే 12-13 కేజీలు ఉంటుంది ఇది. ఇంకా ఫైనల్ మార్కెట్ అయిపోయిందన్నమాట. అంటే మార్కెట్ అయిపోయిందంటే ఇంకా కొనుగోలు అమ్మకాలు జరగటం లేదు, ఆగిపోయి ఉన్నాయి. 9:30 అయిపోయింది టైం. సో ఈ బ్యాచ్ మొత్తం మనకు 2 నెలలు 3 నెలల పిల్లలే ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ ధరలు నేను చెప్పకూడదు కానీ చూపిస్తాను జస్ట్. సో ఇవన్నీ 2 నెలలు 3 నెలల లోపల పిల్లలే ఉంటాయి మనకు అన్నీ ఇవి. సో బేరం అనేది ఫైనల్గా ఇక్కడికి మీరు వస్తే అయిపోతుంది, అది తెలుస్తాయి. సో మీరు పెద్ద పిల్లలు బేరాలు చూశారు కదా, దానికి తగ్గట్టుగానే బేరాలు అనేటివి ఉంటాయన్నమాట. అవి ఆ చివరి దాకా వెళ్ళి చూపించుకుని వస్తాను ఒకసారి పిల్లలు అన్నీ. ఇంకా ఇంతకుముందు చెప్పినట్టుగా ఇవన్నీ నవంబర్లోనే రావాలా ఈ పిల్లలు. నవంబర్లో రావాల్సింది ఇప్పుడు వస్తున్నాయి అనమాట. అంటే ఒక నెల లేట్ అయింది, ఇబ్బంది లేదు, నెల తర్వాత వస్తున్నాయి అనమాట. ఇంకా మొత్తం ఇవే ఉంటాయి, 15 కేజీల లోపల పిల్లలే ఉంటాయి సంతలో మనకి. ఇంకా దానికి పైన పిల్లలు ఉండవు. అదే అవి ఉన్నప్పుడు ఇవి అడుగుతూ ఉంటారు, ఇవి ఉన్నప్పుడు అవి అడుగుతూ ఉంటారు. ఈరోజు 200 పిల్లలు ఒక 15 kgs above live weight ఉండేటివి కావాలనేసి వచ్చారు. సో అలాంటివి లేవు. ఈరోజు ఉండేటి మొత్తం 15 కేజీల లోపల పిల్లలే ఉన్నాయన్నమాట. 15 kgs లోపల పిల్లలు ఉన్నాయి. 2 బ్యాచ్లే వచ్చాయి. 2 అంటే 2 బ్యాచ్లు వచ్చాయి అన్నమాట మనకు. ఇది ఉండేటివి 15 కేజీలు 18 కేజీలు ఉండేటివి. మిగతా అన్ని చిన్న పిల్లలే, అన్నీ ఈ పిల్లలే ఉన్నాయి. ఈరోజు బేరాలు అనేటివి ఇంకా జరగలేదు, ఆగిపోయి ఉన్నాయి పూర్తిగా. <laughs> పూర్తిగా ఆగిపోయి ఉన్నాయి ఈరోజు బేరాలు. ఇంకా 9:30 ఈ టైం దాకా ఈ పిల్లలు ఉండవు అసలుకి, 6 గంటలకే అమ్ముడుపోతాయి. అలాంటివి నిలబడిపోయినాయి ఈరోజు. 3-4 నుంచే కొనుగోలు చేస్తూ ఉంటారన్నమాట. సో చూద్దాం ఎంత అడుగుతున్నారు. 8,000కి అడుగుతున్నారా? సో అదే 6 గంటలకి అమ్ముడు పోయేటివి ఈరోజు 8,000కి అట్లా అడుగుతున్నారంట. సో 2-3 మంత్స్ పిల్లలు అనేటివి మ్యాక్సిమం ఉంటాయి. ఇంకా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఈ బ్యాచ్లో వచ్చేసి మనకు. సో ఈ బ్యాచ్ చూస్తారు కదా, ఏం పుష్పకి 400 టికెటా?
పిల్లలు నాయనా, పిల్లలు అమ్మలేదనా ఈరోజు అమ్మలా.
అమ్మలేదు. ఎంత చెప్తున్నారా?
12.5 చెప్తున్నా, 10 నుంచి అడగల. 10.5 అయినా 9 వరకు ఇచ్చేస్తా.
9,000కైనా ఇప్పుడు ఇచ్చేస్తారు.
అమ్మలా 12.5 10 నుంచి 12.5 చెప్తున్నా, అమ్మలా. 9 వేలకి 10 వేలకి ఇచ్చేస్తా.
9,000కైనా ఇచ్చేస్తారు ఈరోజా? అంతే, వెళ్ళిపోవాలా ఇక్కడి నుంచి. ఈరోజు అందరికి పడిందా? మనిషికి 50,000 30,000 పడింది ఈరోజా? సరే, పిల్లని చూపిస్తాం ఇప్పుడు వచ్చేసి. పిల్లలు వచ్చేసి చూస్తున్నారు కదా. సో ఈ పిల్లలు ఇప్పుడు ఈ టైంకి ఆయన చెప్పింది 9,000 అంటే 9,000కి ఇవ్వడు అనుకోండి, ఆయన సరదాగా చెప్తున్నాడట. సో కొద్దిగా దగ్గర కిందకే దిగిపోయినాయి అనేసి చెప్పుకోవచ్చు, అంటే ఇన్ని ఆగిపోయినాయి కదా. అవునా? ఏందే? వచ్చేయండి వచ్చేయండి, పిల్లలతో సహా వచ్చేస్తారు అందరూ. 8,000 8,000 ఈరోజా? ఇక్కడ మొత్తంలో మంచి అతనా? సో ఇదిగో ఈ బ్యాచ్ కూడా పొట్టలు, విత్తన పొట్టలు రాలేదండి అసలు. విత్తన పొట్టలు ఈరోజు సంతలో రాలేదు. బాయ్, విత్తన పొట్టలు అయితే రాలేదు ఈరోజు సంతలోకి, పూర్తిగా రాలా, అందుకనేసి తీయలేదన్నమాట. సో ఈ పిల్లలన్నీ ఏంటంటే మనకు 2 months 3 months ఉంటాయి, 12,000 11.5 ఆ రేంజ్లో పడతా ఉంటాయి. ఈరోజు ఈ పిల్లలు ఆగిపోయినాయి కాబట్టి ఇంకా కిందకు దిగిపోయిందన్నమాట బేరం వచ్చేసి. దౌర్జన్యమా? సరే అన్న. సో ఈ పిల్లలు, ఇలాంటి పిల్లలు అయితే సరిపోతాయి ఫామ్లో పెంచుకోవడానికి కూడా. ఈ 4-5 పిల్లలు కనిపిస్తున్నాయి కదా, ఆ రేంజ్ పిల్లలు ఉన్నా కూడా మనకు మంచిగా ఉంటుంది. పిల్ల వయసు తక్కువ ఉంది, బరువు ఎక్కువ ఉంది ఇది. సో ఇప్పుడు దాకా మీరు ఫ్రేమ్లో ఏదైతే 3-4 నిమిషాల క్రితం నుంచి వీడియోస్ చూస్తున్నారో ఇవి మొత్తం మనకి ఏంటంటే 12 లోపల బేరాలు అనేటివి పడే పిల్లలు అనమాట. ఈ రోజు లెక్క చూసుకున్నా కానీ మనకు కొద్దిగా తక్కువ ఉంది. సో ఇవన్నీ మనకు ఏంటంటే రోజును బట్టి మార్కెట్ని బట్టి 12,000 దాకా అని ధరలు పడతా ఉంటాయి. ఈ రోజు లెక్క ప్రకారం 13,000 12, ఈ రోజు 13,000కి అమ్ముడుపోయింది చూశాను, 11.5కి అమ్ముడుపోయింది చూశాను, 11,000కి ఇస్తాను అనేసి చెప్పింది కూడా చూశాను. సో యావరేజ్ మీద 11,000 కాడి నుంచి ఈరోజు స్టార్ట్ ఉంది ధరలు. అంటే ఇంతకుముందు 12.5 కాడి నుంచి స్టార్ట్ ఉండేది, ఇప్పుడు ఏంటంటే 11,000 కాడి నుంచి స్టార్ట్ అయింది. ఇది ఇంకా అలాగే వెళ్తూ ఉంటాయి, అంటే పిల్లని బట్టి ధర ఉంటుందండి. నిన్న 11,000 చెప్పారంటే ఈరోజు 11,000 కాదు. ఈ పిల్ల వేరు, ఆ పిల్ల వేరు, ఒక్కొక్క కట్టలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఈ పిల్లలన్నీ కూడా బాగున్నాయి. ఇవి అయిపోయినాయా? పిల్లలన్నీ బాగున్నాయి. ఏం చెప్పినావా?
అది కూడానా రెండు కలిపి అదే కదా 12,500 అంటే ఈ పిల్లలన్నీ గట్టిగా బాగున్నాయి. ఇవి 15 కేజీల దాకా ఉంటాయి లైవ్ వెయిట్. ఇదిగో ఇవి వచ్చేటప్పటికి ఏంటంటే 10 కేజీల దాకా ఉంటాయి.
10,000 10,000 10,000
10,000 10,000కి అందరినీ తీసేసుకుందామన్నా. ఇదిగో 10,000కే ఈరోజు పిల్ల అనేది.
అవి కూడా మొత్తం అవి కూడా
సో బ్యాచ్ మీద సో ఇదిగో ఈ బ్యాచ్ మొత్తం కట్ట మీద అయితే వేరే లెక్కన ఉంది బేరం వచ్చేసి. ఇది మొత్తం కట్ట మీద వేరే బేరం ఉంటుంది. సో ఇదండి బ్యాచ్ వచ్చేటప్పటికి GUDUR Santa గురించి. అంటే మేము ఒక 200 పిల్లలు కొనడానికి వచ్చున్నాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే ధర వాళ్లకు కావాల్సిన పిల్ల లేదు, పెద్ద ధరకు వెళ్ళిపోతున్నాయి. పెద్ద పొట్టేళ్ళు అవి ఉండేటివి ఒక 4 వచ్చాయి ఆ బ్యాచ్లో. ఆ 4 అట్ట పైకి నిలబడిపోయి ఉన్నారు. ఇలాంటి పిల్లలే ఎత్తి పట్టుకోవాలా, ఇంకా ఈ బ్యాచ్లే వేసుకోవాలా ఇంకా. సో ఇది వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్కి వెళ్తుందండి బండి. ట్రాన్స్పోర్ట్ లొకేషన్ ఎక్కడికి వెళ్తుందో డ్రైవర్ని అడిగి, మన మాధవని అడిగి తెలుసుకుందాం. లొకేషన్ ఎక్కడుంది, ఎంత ట్రాన్స్పోర్ట్ వెళ్తుంది, ఎలా వెళ్తుంది అనేది ఆయన మాటల్లో అడుగుదాం ఒకసారి. నా ఇది కామారెడ్డి అంటే ఎక్కడికి నా ఇది?
ఇది కామారెడ్డి నుంచి బాన్సువాడ, బాన్సువాడ నుంచి 30 కిలోమీటర్లు, 3 పాయింట్లు, 3 పాయింట్ల దగ్గర దించాలి. బాన్సువాడ నుంచి 40 కిలోమీటర్లు, వర్ని దుర్కి దగ్గర ఇంకో ఊరు. 3 పాయింట్లు
3 పాయింట్లు దించాలా. సో ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న?
720, 730 దాకా వస్తుంది. 3 పాయింట్లు 28,000 తక్కువే తీసుకున్నాము.
730 దాకా వస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఎట్ట పడుతుందా ఇప్పుడు?
సార్ వాళ్ళకి కూడా చెప్పాను, ఓకే అన్నారు. ఎన్ని టోల్ గేట్లు వస్తాయన్ని పీసీలు వాళ్ళు
టోల్ గేట్లు పీసులు అంటే మొత్తానికి సార్ వాళ్ళు రావటం లేదు మీకు కూడా ఇప్పుడు.
రావటం లేదు, మేమే చూసుకొని రమ్మన్నారు సార్ వాళ్ళు, మాకు లెక్క అప్పచెప్పేసి.
సో జీవాలు మొత్తం లెక్క, టోల్ గేట్లు పీసీలు ఖర్చులు మొత్తం వాళ్ళక్కడ లెక్క చెప్తే వాళ్ళు మీకు ఇస్తారు. 27,000 బాడుగా, 28,000 బాడుగా అనేది అది కలిపి చెప్పేశారా?
28.
ఓకే, 28,000 3 పాయింట్లు దించాలా అన్నారు కాబట్టి అది 28,000 మీద. సో ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ మీ లొకేషన్ నుంచి GUDUR sheep market అనేది సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మనకు ఈ కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఇన్ని కిలోమీటర్లు వస్తుంది మాది, ఎంత బాడుగా అనేసి చెప్పండి. అప్పుడు ఆయన మీకు బాడుగానే చెప్తారు. సో ఇది కామారెడ్డికి అనేది వెళ్తా ఉందండి ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేటప్పటికి జీవాలు వేసుకుని ఉన్నాం.